కొన్ని పాఠాలు క్లాస్ రూమ్లోనే చెప్పాలి, మరికొన్ని పాఠాలు మాత్రం ప్రాక్టికల్గా బోధించాలి. అప్పుడే పిల్లలకు అవి బాగా గుర్తుంటాయి. అంతేకాదు, వాళ్ళు తొందరగా నేర్చుకుంటారు కూడా. ఇదే ఉద్దేశంతో ఓ పార్క్ ఏర్పాటైంది. దాని పేరు ట్రాఫిక్ పార్క్. చిన్నారులకు రోడ్డు భద్రత, ట్రాఫిక్ నియమాల గురించి అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ పార్క్ రాష్ట్రంలోనే తొలి చిల్డ్రన్ ట్రాఫిక్ పార్క్గా నిలిచింది. ఇంతకీ ఎక్కడుంది ఆ పార్క్? అది పిల్లలకు ఎలా ఉపయోగపడుతుంది?
ప్రతి ఊరిలో మనకు పార్కులు కనిపిస్తాయి. పిల్లలు ఆడుకోవడానికి అందులో ఏర్పాట్లు ఉంటాయి. అయితే ఆటలతో పాటు విజ్ఞానాన్ని అందించే ఉద్దేశంతో ఏర్పాటయ్యింది ఈ పార్క్. దీని పేరు ట్రాఫిక్ పార్క్. ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం సమీపంలో చిల్డ్రన్ ట్రాఫిక్ పార్క్ ఏర్పాటు చేశారు. చిన్నారులు, విద్యార్థులు ఆడుతూ పాడుతూ ట్రాఫిక్ నిబంధనలు, రహదారి భద్రతపై అవగాహన పెంచుకునేలా ఈ పార్కు రూపుదిద్దుకుంది. 84 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఈ చిల్డ్రన్ ట్రాఫిక్ పార్క్ నిర్మించారు. Eluru urban development authority, Eluru పోలీసుల భాగస్వామ్యంతో ఈ చిల్డ్రన్ ట్రాఫిక్ పార్క్ ఏర్పాటయ్యింది. చిన్నపిల్లలకు అర్థమయ్యేలా 70 నుంచి 80 వరకు సైన్ బోర్డులు ఏర్పాటు చేశారు. జీబ్రా క్రాసింగ్ వద్దే రోడ్డు దాటాలి, ఫ్రీ లెఫ్ట్ వదిలేయాలి, సీటు బెల్ట్ పెట్టుకోవాలంటూ ప్రభుత్వాలు చెప్తాయే కానీ వాటిని పాటించాల్సిన బాధ్యత, కర్తవ్యం మాత్రం ప్రజలదే. రూల్స్ తెలియక కొంతమంది, తెలిసినా పాటించక మరికొంతమంది. ఎలాగైతేనేం ప్రతిరోజు దేశంలో రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి, ప్రాణాలు పోతూనే ఉన్నాయి. అందుకే ట్రాఫిక్ రూల్స్ పై విద్యార్థి దశ నుంచే అవగాహన కల్పించేందుకు ఈ ట్రాఫిక్ పార్క్ ఏర్పాటు చేశారు.
ఏముంది అక్కడ? బైక్ అండ్ కార్కి ఏమి వేశారు? రెడ్ స్టిక్కర్ వేశారు. అంటే కారు బైకు వెళ్ళకూడదు ఈ రోడ్లో, ఓకేనా? ఈ రోడ్లో ఏం వెళ్ళాలి? ఓన్లీ ఎస్, కారు బైక్ వెళ్ళకూడదు అని రెడ్ స్టిక్కర్ ఇది.
లెర్నింగ్, సేఫ్టీ రెండింటినీ కలగలుపుతూ ఈ చిల్డ్రన్ ట్రాఫిక్ పార్క్ రూపొందించారు. కేవలం రూల్స్ గురించి వివరించడమే కాకుండా వాటిని ఎలా పాటించాలో ఇక్కడ నేర్పిస్తారు.
This what? Go, go, go the side. Come, U turn. Slowly, slowly. Hey, slow.
ఈ చిల్డ్రన్ ట్రాఫిక్ పార్కులో ఇంటరాక్టివ్ ఎలిమెంట్స్, ట్రాఫిక్ రూల్స్ తెలియజేసేలా games, virtual reality games, cycle ట్రాక్లు, take and read books, mini road models వంటివి ఏర్పాటు చేశారు. మొత్తంగా ఆడుతూ పాడుతూ చిన్నారులు ఈ అంశాల మీద అవగాహన పెంచుకునేలా ఏర్పాట్లు చేశారు.
ఈ పార్కు ఎందుకు ఈ పార్కు ట్రాఫిక్ పార్క్ ఏర్పాటు చేశారంటే, పిల్లలకి స్కూల్ దశ నుంచే, విద్యార్థి దశ నుంచే వాళ్ళకి ట్రాఫిక్ మీద అవగాహన తెప్పించి, అవగాహన వల్ల ఆ ట్రాఫిక్ రూల్స్ రెగ్యులేషన్స్ తెలియజేస్తూ, మనం రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు రియల్ లైఫ్లో మనం ఎలా వెళ్తామో అనేది ఈ యొక్క ప్రాక్టికల్గా చూపించడం కోసం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ పార్క్ ద్వారా ట్రాఫిక్ నిబంధనల గురించి అవగాహన పెంచడమే కాకుండా హెల్మెట్ ధరించడం, జీబ్రా క్రాసింగ్, వర్షాలు పడే సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు వంటి అంశాలు పిల్లలకు జీవితాంతం గుర్తుంటాయని చెబుతున్నారు టీచర్స్.
చిన్నారులు సమగ్ర సమాచారం పొందేలా ట్రాఫిక్ పార్కు ఏర్పాటు చేశారని, మరింత వివరంగా చెప్పేందుకు ఏర్పాటు చేసిన వర్చువల్ రియాలిటీ పరికరాలు బాగున్నాయని అంటున్నారు.
యాక్చువల్లీ ఇక్కడ వర్చువల్ రియాలిటీ అనేది చాలా బాగా ఏర్పాటు చేశారు. మన డిస్ట్రిక్ట్లో ఇలాంటి పార్క్ నేను చూడడం అనేది ఫస్ట్ టైం. మా స్కూల్ కిడ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఏలూరు జిల్లాలోని అన్ని పాఠశాలల విద్యార్థులకు ఈ చిల్డ్రన్ ట్రాఫిక్ పార్క్ ద్వారా ట్రైనింగ్ ఇస్తున్నారు. ప్రస్తుతం నగరంలోని పాఠశాలల్లో రోజుకొక స్కూల్ నుండి విద్యార్థులు వచ్చి ఈ పార్కును విజిట్ చేస్తున్నారు.
ట్రాఫిక్ పార్క్ లో ట్రాఫిక్ రూల్స్ ఎట్లా ఉంటాయి, వాళ్ళకి ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే సైన్ బోర్డ్స్ ఉంటాయి, ఏ సైన్ యూజ్ చేస్తే ఏది యూజ్ అవుతుంది, వాళ్ళకి ఎరిగే కొద్దీ నేర్చుకుంటారు. వాళ్ళ పేరెంట్స్ తో బయటకు వెళ్తున్నప్పుడు వాళ్ళు తెలుసుకుంటారని వాళ్ళకి తెలియటం కోసం అన్ని రూల్స్ అన్ని తీసుకుని వచ్చాము. వాళ్ళ పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు, అన్ని నేర్చుకున్నారు ఇక్కడ.
Enjoyed. Kids learned more things. He learned that what is the board meaning, from where we have to go, where we have to park, what is the meaning of zebra crossing. Everything they have learned, they have played here. It is very beautiful and nice and informative park.
పార్కులో ట్రాఫిక్ నిబంధనల పట్ల అవగాహన కల్పిస్తూ ఏర్పాటు చేసిన సిగ్నల్స్, సైన్ బోర్డ్స్, ఆట స్థలం, అవగాహన కల్పించే ప్లే టూల్స్ పిల్లలను ఆకర్షిస్తున్నాయి. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇవన్నీ ఏర్పాటు చేయడంతో పాటు చిన్న చిన్న వ్యాయామాలు చేయడానికి జిమ్ సైతం పార్కులో ఏర్పాటు చేశారు.
రాష్ట్రంలోనే తొలి ట్రాఫిక్ పార్క్ ఏలూరు జిల్లాలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. చిన్నతనంలోనే ఒకవైపు ఆహ్లాదకరమైన వాతావరణంలో కూడా పార్కులో ఆడుకుంటూనే మరోవైపు ట్రాఫిక్ సిగ్నల్స్ మరియు నిబంధనల పట్ల అవగాహన కల్పించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. దీన్ని చూసినటువంటి విద్యార్థులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే వస్తున్నటువంటి నిర్వాహకులు కానీ, తల్లిదండ్రులు కూడా పూర్తిగా ట్రాఫిక్ నిబంధనల పట్ల అవగాహన తెలుసుకుంటూ కూడా పూర్తిగా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. విజయ్ బాలుతో రాజు, సాక్షి టీవీ, ఏలూరు జిల్లా నుంచి.